తేదీ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం. తిథి త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం మఖా నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు మరియు ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. రాజకీయ రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. రాజకీయ రంగాల్లోని వారు ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో సాధిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు పెరుగుతాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. శుభవార్తలు వింటారు. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచన విధానంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మీ ఉన్నతిని చూసి ఓర్వలేని వారు అధికంగా ఉంటారు. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. రాజకీయాలపై దృష్టి సారిస్తారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనా నిదానంగా పూర్తి చేస్తారు. సంతానం చేపట్టిన నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. నూతన పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థితి గోచరిస్తుంది. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. మకర రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు తీసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. కుంభరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కళ, రాజకీయ రంగాల్లోని వారికి ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుతాయి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీనరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.